నిదే సర్వ విద్యానాం విసే భవరోగిన గురువే సర్వలోకాక్షిణామూర్తయే నమ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసములో మిథుల రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మిథున రాశి వారికి ఏప్రిల్ మాసములో మిశ్ర ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అనగా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని ఫలితాలని లాభాలని అందిస్తున్నాయి అలాగే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని ఇబ్బందుల్ని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది యాభై శాతం శుభ ఫలితాలు యాభై శాతం ప్రతికూల ఫలితాలు మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ముందుగా ఈ మిథున రాశి వారికి అనుకూలంగా సంచరించినటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి మేషరాశిలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి సంచరించేటువంటి ఈ రవి ఏప్రిల్ పదమూడు వరకు దశమభావంలో అనగా మీనరాశిలో సంచారం కూడా మిథున రాశి వారికి మంచి ఫలితాలను అందించే వాతావరణం ఉంది అనగా సూర్యభగవానుడు ఈ ఏప్రిల్ మాసంలో దశమ లాభభావాల్లో మీన మేషరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు తండ్రి సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది ఉద్యోగులకు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా అధికారుల యొక్క అభినందనలు అధికారులతో సత్సంబంధాలు వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మిథున రాశి వాళ్ళు ప్రశాంతంగా సంతోషంగా పనిచేసుకోగలుగుతారు వారు చేసేటువంటి వృత్తిలో ఇక జన్మరాశి అధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా దశమభావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది కొన్ని శుభకార్యాలు కానీ లేకపోతే పూజాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించి సంతోషిస్తారు ఆర్థిక పరంగా అవసరానికి అనుగుణంగా ఆర్థిక సర్దుబాటు జరుగుతుంది బ్యాంకు లావాదేవీలు రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని ఆనందాన్ని ఈ బుధగ్రహం దశభావంలో సంచరించడం వల్ల మిథున రాశి వాళ్ళు అందుకోగలుగుతారు రాహు ఎప్పటి నుంచో దశమోభావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఏప్రిల్ మాసంలో కూడా ఆయన సంచారం అలాగే కొనసాగుతుంది విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా అనుకూలంగా ఉంటాయి విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు విదేశాలకు విద్యార్థులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే సంతోషంగా వెళ్ళగలుగుతారు విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే వారు మిథున రాశి వారు ఉద్యోగాలు పొందగలుగుతారు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు నూతన ఉద్యోగాలకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు సానుకూలంగా లాభదాయకంగా ఉంటుంది ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమభావంలో ఆయన సంచారం కొనసాగుతోంది కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది మీరు పడేటువంటి కష్టానికి ప్రతిభకు తగిన గుర్తింపును కూడా మీరు అందుకోగలుగుతారు ముఖ్యంగా వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మిథున్ రాశి వారు ఉంటే వారికి మంచి ఉత్పత్తులు ఆదాయము రావడానికి అవకాశం ఉంది వారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిథున్ రాశి వారు ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు రాహువు అష్టమ భాగ్యాధిపదైనటువంటి శని గ్రహాల అనుకూలత వల్ల మంచి ఫలితాలని లాభాలని అందుకుని అభివృద్ధి పదములో సంతోషంగా ముందుకు వెళ్ళే వాతావరణం కనిపిస్తుంది అయితే ఈ మిథున రాశి వారికి కుజుడు గురువు శుక్రుడు కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి కొన్ని ఇబ్బందులు కూడా ఇచ్చేటువంటి వాతావరణం ఉంది ఇందులో ప్రధానంగా సస్తమ లాభాధిపతి కుజుడు ద్వితీయ భావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశిలో ఆయన బలహీనపడినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకున్నటువంటి పరిస్థితి తద్వారా అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కాస్త వివాదాలు రావడానికి అవకాశం ఉంది కుటుంబంలో కూడా కాస్త ప్రశాంత వాతావరణం కొన్ని సందర్భాల్లో లేని పరిస్థితి ఏర్పడుతుంది అనగా అశాంతికి అవకాశం కనిపిస్తుంది అలాగే భూ వాహన సమస్యలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఇక సప్తమ దశమాధిపతి గురువు ఈ నెలంతా కూడా వ్యయములోనే వృషభరాశులనే సంచరిస్తున్నారు కనుక జీవిత భాగస్వాములతో తరచుగా మన మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది జనాలతో కూడా మీకు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము శ్రమ అధికమవుతుంది మీ సహనానికి పరీక్షగా ఎదుటి వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కనిపిస్తుంది ఈ రకంగా వ్యయంలో గురువు అధిక ఖర్చుల్ని అధిక శ్రమను జన సంబంధాలని చెడిపోయే విధంగా ఆయన ప్రతికూల ఫలితాలు మీకు అందించే వాతావరణం కనిపిస్తుంది ఇక పంచమ లాభాది పద్దినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయులతో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది సంతానం విషయంలో నిరాశను ఎదుర్కొంటారు సంతానంతో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది స్త్రీజన సహకారం వల్ల కొన్ని కార్యక్రమాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావాల్సిన లాభాలు వాయిదా పడేటువంటి వాతావరణం ఉంటుంది పని భారము శ్రమ అధికమవుతుంది ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఇక చతుర్థంలో కన్యారాశిలో ఈ నెలంతా కూడా కేతు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో కేతు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు ఇప్పుడు కూడా ఆయన కన్యా రాశులనే ఏప్రిల్ మాసం అంతా సంచరిస్తాడు ఈ రకంగా కుటుంబంలో దుబారా ఖర్చులు అశాంతికరమైనటువంటి సంఘటనలు నిరాశను కలిగించేటువంటి సంఘటనలు ఇబ్బందికర వాతావరణం మీ మనసుకు బాధను కలిగించే సందర్భాలు కొన్ని జరగడానికి అవకాశం కనిపిస్తుంది మిథున్ రాశి వారికి చతుర్థములో కేతు సంచారం వల్ల మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మిథున్ వారు తప్పనిసరిగా ఈ గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది ముఖ్యంగా భావంలో సంచరించినటువంటి కేతు సంచారం వల్ల మీరు ఈ కేతువుకి అధిష్టాన దేవుడైనటువంటి గణపతి స్వామిని సందర్శించి స్వామివారికి గణేశాష్టకం కానీ గణపతికి సంబంధించిన స్తోత్రాలు కానీ చదువుకోండి స్వామివారికి గరికమాలను సమర్పించండి స్వామివారికి దూపదీప నైవేద్యాలతో అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి అలాగే దశమ శుక్ర దోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారిని సందర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి శుక్రవారం రోజు కనకదార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టంగాని చదువుకుని కొన్ని అలసందులను భగవంతునికి సమర్పించండి అలాగే వేయములో ఉన్నటువంటి గురుదోషము నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారిని సందర్శించి గురు చరిత్ర పారాయణం చేయండి శనగలను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి అలాగే ద్వితీయ భావంలో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి కందులను మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిథున్ రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృచ్చిక రాశి వారికి రవి గురువు శుక్రుడు శనికేతువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని సుభలితాలని ఆనందాన్ని ఇస్తున్నాయి అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు బుధుడు రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక ముప్పై నుంచి ముప్పై శాతం ప్రతికూల ఫలితాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ప్రధానంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు భూ సంబంధమైన వివాదాలు కానీ వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే అష్టమ లాభాది బుధుడు ఈ నెలంతా కూడా భావములో మీనరాశులు సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఇక భావంలో మీనరాశులో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతల్ని పోగొట్టుకున్న వారు అవుతారు కుటుంబ పరంగా కానీ సమాజ పరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృక్షిక రాశి వారికి కుజుడు బుధుడు రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఇందులో భాగంగా పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి శ్రీ సూక్తం చదువుకోండి శ్రీదేవి కట్గమాల స్తోత్రం పారాయణం చేయండి ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి మినుములు దానం చేయండి పంచమ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులమాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్యం శ్రీరామ స్తోత్రం చదువుకోండి అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను రుచికి రాసి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవన్